బాగీ రాథోడ్ అంజు కారు దగ్గరికి రాగానే మను అదిగో వాళ్ళు వచ్చేస్తున్నారు అని చిత్ర మనోహరి కారు పక్కన దాక్కొని ఉంటారు. అయితే సిరి పాపని వాళ్ళతో పాటు తీసుకురాకుండా బాగి ఏదో అరేంజ్ చేసి ఉంటుంది. సిరి పాప మాత్రం మనోహరి చిత్ర కంట అస్సలు పడదు. అదేంటి ముగ్గురు లోపలికి వెళ్ళారు, ముగ్గురు బయటికి వచ్చారు, అసలు ఏం మాట్లాడి వచ్చారో ఏమీ అర్థం కావటం లేదే అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. అలా బాగి వాళ్ళు బయలుదేరి వచ్చేస్తారు. ఇక రండి రండి వచ్చి కారు ఎక్కేయండి, బాగి అనుకున్నది చేసేసింది, మీకు దొరకలేదులే అని ఆరు అనుకుంటూ ఉంటుంది. అప్పుడే రణ్వీర్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. ఆ చెప్పు రణ్వీర్, అమర్ ఎందుకు రమ్మని చెప్పాడు అని మనోహరి అడగటంతో రేపు నా పాపని నాకు ఇచ్చేస్తున్నాడంట, అందుకోసమే నన్ను ఆఫీస్కి రమ్మని చెప్పాడు అని రణ్వీర్ చెప్పడంతో ఏంటి పాపని తిరిగి ఇచ్చేస్తున్నాడా, అసలు ఇన్ని రోజులు దొరకని పాప ఇప్పుడు ఉన్నట్లుండి ఎక్కడి నుంచి తీసుకువచ్చాడు, ఆ పాప ఎన్ని రోజులు ఎక్కడ ఉంది, ఎక్కడి నుంచి తీసుకువస్తున్నాడు అని మనోహరి అడగటంతో ఏమో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా అమర్ నాకు చెప్పలేదు, రేపైతే నా కూతుర్ని నాకు అప్పచెప్తానని చెప్పాడు అని, రేపు అమర్ నా పాపని అప్పజెప్పగానే నేను కోల్కతా వెళ్ళిపోతాను, నువ్వు పాపను చూడాలనుకుంటే వచ్చేసేయ్, కానీ నువ్వు వచ్చేటప్పుడు చాలా కేరింగ్గా రా అని రణ్వీర్ మరీ మరీ జాగ్రత్తలు చెప్తాడు. అలాగేనని మనోహరి ఫోన్ పెట్టేస్తుంది. అదేంటి మనోహరి, ఇన్ని రోజులు దొరకని పాప ఉన్నట్లుండి ఇప్పుడెలా దొరుకుతుంది అని చిత్ర కూడా డౌట్ వ్యక్తం చేస్తూ ఉంటుంది. అదే కదా నాకు కూడా డౌట్ వస్తుంది, ఖచ్చితంగా ఏదో వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. నిన్న రాత్రి అమర్ బాగి మాట్లాడుకోవటం, ఉదయాన్నే వీళ్ళు ఇక్కడికి రావటం, ఇప్పుడు రణ్వీర్ని ఆఫీస్కి రమ్మని నీ పాపని ఇచ్చేస్తానని అమర్ చెప్పడం, ఖచ్చితంగా ఏదో జరుగుతోంది, అదేంటన్నది కనిపెట్టాలి అని మనోహరి అంటుంది. నేరుగా బాగి సిరి పాపను తీసుకొని అమర్ ఆఫీస్ దగ్గరికి వస్తుంది. ఏమండి నేను చెప్పిన పాప ఈ పాపే అని బాగి చెప్పడంతో హలో సార్, నా పేరు సిరి సార్ అని పరిచయం చేసుకుంటూ ఉంటుంది. సరే నువ్వు ఒకరోజు నటించాలి, అది కూడా ఒక నాన్నకి కూతుర్లా అని అమర్ చెప్తుంటే నేనేమేం చేయాలో ఎలా యాక్టింగ్ చేయాలో మేడం నాకంతా చెప్పేశారు సార్, యాక్టింగే కదా చేసేస్తాను సార్, నేను బాగా చేస్తాను అని సిరి చెప్తూ ఉంటుంది. ఎలా చేయాలో నేను చేసి కూడా చూపించేశాను డాడ్ అని అంజు చెప్తుంది. చూడు నువ్వు ఏమాత్రం భయపడకూడదు అని అమర్ చెప్తుంటే సార్ నేను అనాథనైనప్పుడు కూడా భయపడలేదు సార్, నన్ను ఆశ్రమంలో వదిలేసి ఒంటరిగా ఉండాల్సి వచ్చినప్పుడు కూడా భయపడలేదు, అమ్మా నాన్న లేరని కూడా నేను భయపడలేదు, తోటి పిల్లలతో ఆడుకుంటూ నేను సంతోషంగా ఉంటున్నాను సార్ అని సిరి చకచక మాట్లాడుతూ ఉండటంతో నైస్, నీకు గొప్ప ఫ్యూచర్ ఉంటుంది, నువ్వు ఇలాగే ధైర్యంగా ఉండాలి అని అమర్ అంటాడు. రాథోడ్ పాపకి ఏమైనా తినడానికి తీసుకువెళ్ళి పెట్టు అని చెప్పడంతో రా పాప అని రాథోడ్ సిరిని తీసుకువెళ్తాడు. ఇక అప్పుడే అమర్ బాగి నువ్వు మంచి పాపను తీసుకువచ్చావు గుడ్ అంటూ బాగి భుజం తడుతూ అమర్ చెప్పి వెళ్తాడు. దాంతో బాగి అమర్ భుజం తట్టడం పదే పదే గుర్తు చేసుకుంటూ భుజాన్ని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. మిస్ అమ్మ డ్రీమ్లోకి వెళ్తున్నావా అని అంజు అడుగుతూ ఉంటుంది. ఏదో చిన్న చిన్నవిలే డ్రీమ్స్ అంతే కదా అని బాగి మురిసిపోతూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటి ఈ మాత్రానికేనా అని అంజు అంటే నీలాగా పెద్ద పెద్ద కళ్ళైతే నాకు లేవులే అని బాగి అంటుంది. కనాలి మిస్సమ్మ, పెద్ద పెద్ద కళ్ళన్నీ కంటూ వాటిని నెరవేర్చుకోవాలి, పెద్దలు చెప్తూ ఉంటారు కదా అని అంజు చెప్పటంతో అమ్మో ఈ తెలివినే నేను అస్సలు తట్టుకోలేను అని బాగి అంటుంది. సరే మిస్సమ్మ, ఈరోజు నేను రావటం వల్ల నీకు హెల్ప్ అయ్యిందా లేదా అని అంజు అనడంతో హెల్ప్ అయ్యింది, అందుకే నా ముద్దుల అంజు అంటూ అంజుని బాగి ముద్దులాడుతూ ఉంటుంది. రాత్రైన తర్వాత ఆరు గార్డెన్లో కూర్చొని ఉంటే మనోహరి చిత్ర అటు ఇటు తిరుగుతూ తెగ ఆలోచిస్తూ ఉంటారు. ఏయ్ మీరిద్దరూ అలా ఎంతసేపు అని తిరుగుతూ ఉంటారు, ఎవరో ఒకరు మాట్లాడండి, మాట్లాడటం మొదలు పెట్టండి అని ఆరు అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇద్దరు ఒక్కసారిగా ఐడియా అని చేతులు ఒకరికి ఒకరు చూపించుకుంటూ ఉంటారు. ఏంటి నాకు తట్టిందే నీకు తట్టిందా ఏంటో చెప్పు అని మనోహరి అంటుంది. చూడు రాత్రి వాళ్ళిద్దరూ మాట్లాడుకోవటం, అనాథాశ్రమానికి వెళ్ళి వాళ్ళు ఏదో మాట్లాడడం, తర్వాత అమరేంద్ర బావు గారు రణవీర్కి ఫోన్ చేసి నీ పాపను నీకు ఇచ్చేస్తానని చెప్పటం అని చిత్ర చెప్తుంటే నేను చెప్పిందే అన్నీ నాకే చెప్తున్నావేంటి అని మనోహరి విసుక్కుంటూ ఉంటుంది. ఇదంతా కూడా ట్రాప్ మనోహరి, ట్రాప్ అని చిత్ర అంటుంది. ఏ విధంగా ట్రాప్ అని మనోహరి అడగటంతో అంటే ఇప్పుడు పాపని అప్పచెప్పగానే పాపను చూడడానికి నువ్వు వెళ్తావు, అప్పుడు రణ్వీర్ భార్యగా నిన్ను పట్టుకోవటానికే అమర్ బావగారు ఇలాంటి ప్లాన్ చేశారు అని చిత్ర అనడంతో అమరేంద్ర ఇలాంటి ప్లాన్లైతే వేయడే, అయినా కూడా నాలాంటి వాళ్ళపై అసలు ప్రయోగించడు అని మనోహరి అంటే అయితే గీతే ఇది బాగీ ప్లాన్ అయి ఉంటుంది, అయినా కూడా అమర్ బాగీ చెప్పగానే ఇలాంటి ప్లాన్ని అమలు చేయటమా అని మనోహరి అంటుంది. ఓ పెద్ద నువ్వు ఇంటెలిజెంట్ క్రిమినల్వి, నీపై ఇలాంటి ప్లాన్ల కన్నా పెద్ద ప్లాన్లు అమలు చేయటం అని చిత్ర అంటుంది. లేదు అమర్ ఇంతకంటే గట్టిగానే ఏదో ప్లాన్ చేస్తాడు అని మనోహరి అంటుంది. కానీ ఇప్పుడు నువ్వు దొరికిపోతావు కదా వెళ్తే అని చిత్ర అంటే వీళ్ళిద్దరూ కరెక్ట్గా గెస్ చేస్తున్నారే అని ఆరు టెన్షన్ పడుతూ వింటూ ఉంటుంది. నేనెలా దొరికిపోతాను, దొరికిపోను కాక దొరికిపోను, ఎందుకంటే ముందుగా రణ్వీర్ మాత్రమే పాపను చూస్తాడు, తర్వాత తన కూతురని నిర్ధారణ చేసుకున్న తర్వాతే నాకు ఇన్ఫామ్ చేస్తాడు అని మనోహరి అంటే అలా ఎలా నిర్ధారణ చేసుకుంటాడు, అప్పటికప్పుడు ఏమైనా DNA టెస్టులు చేయిస్తాడా ఏంటి తెలుసుకోవటానికి అని చిత్ర అంటే కాదు, పాప ఎడం భుజంపై ఒక పుట్టుమచ్చ ఉంటుంది, ఆ పుట్టుమచ్చ ఉంటేనే మా కూతురని అర్థం, లేకపోతే కాదని అర్థం. రణ్వీర్కి కూడా ఆ విషయం తెలుసు కాబట్టి అది చెక్ చేసుకుని మా కూతురైతేనే నాకు ఇన్ఫామ్ చేస్తాడు అని మనోహరి చెప్పటంతో కానీ అప్పుడైనా నువ్వు వెళ్తావు కదా, అప్పుడు నువ్వు అమరేంద్ర బావు గారికి దొరికిపోతావు కదా అని చిత్ర అంటే వాళ్ళ ప్లాన్లు వాళ్ళకు ఉంటే నా ప్లాను నాకు ఉంటుంది కదా, నేను అంత తేలిగ్గా ఎలా దొరికిపోతానని అనుకుంటున్నావు చిత్ర అని మనోహరి అంటుంది. అయ్యయ్యో ఈ పుట్టుమచ్చ సంగతి గురించి బాగీకి తెలియదు కదా, మరి బాగీకి ఎలా చెప్పాలి అని ఆరు అనుకుంటూ ఉంటుంది. తెల్లవారగానే బాగి ఒక మంచి డ్రెస్ వేసి సిరి పాపని రెడీ చేస్తూ ఉంటుంది. మేడం డ్రెస్ చాలా బాగుంది, ఈ డ్రెస్ నాకేనా అని అడగటంతో అవును నీకే, ఇలాంటివి ఇంకా చాలా కొనిస్తాను అని బాగి చెప్తుంది. ఆశ్రమంలో పిల్లలందరికీ కూడా కొనిస్తారా మేడం అని అడగటంతో ఆ కొనిస్తానని బాగి చెప్తుంది. అప్పుడే బాగి పెన్ కెమెరాని అరేంజ్ చేస్తూ ఉంటుంది. చూడు, నేను దీనిని నీ దగ్గర జాగ్రత్తగా అమరుస్తాను. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళనందరినీ కూడా నువ్వు మాకు చూపించాలి. నీతో మేము మాట్లాడుతూ ఉంటాం కూడా దీని ద్వారా అని బాగి అమర్ వివరిస్తూ ఉంటారు. ఓ సీక్రెట్ ఆపరేషనా మేడం? సరే మేడం, నేను జాగ్రత్తగా అన్నీ ఫాలో అవుతాను కదా అని సిరి పాప చెప్తుంది. అప్పుడే ఆ పెన్ కెమెరాని బాగి పాప భుజం దగ్గర ఫిక్స్ చేసేసి జుట్టుని అడ్డుగా వేస్తుంది. సార్, మనము రణవీర్ దగ్గరికి పాపను తీసుకువస్తున్నట్లు మీరు ముందే ఫోన్ చేసి చెప్పండి సార్ అని రాథోడ్ అంటే, అవసరం లేదు, డైరెక్ట్గా వెళ్ళిపోదాం పదా అని అమర్ అంటాడు. అది కాదు సార్, మనం ముందుగానే వస్తున్నామని ఇన్ఫామ్ చేస్తే భార్యని పిలిపించే అవకాశం ఉంది కదా అని రాథోడ్ అంటే, అవునండి, అప్పుడు మనం డైరెక్ట్గా భార్యను చూసేయచ్చు, ఆ ఛాన్స్ ఉంది అని బాగి అంటుంది. అలాగేనంటూ అమర్ వెంటనే రణవీర్కి కాల్ చేయగానే, ఎప్పుడు రావాలి, నేను ఇప్పుడే వచ్చి తీసుకోనా, మీ ఇంటికి వచ్చేనా అని రణ్వీర్ అడుగుతూ ఉంటే, రణ్వీర్ అంత అవసరం లేదు, మేమే పాపను తీసుకొని వస్తున్నాము అని ఎందుకంత తొందరపడుతున్నావని అమర్ అంటాడు. నేను వెంటనే కోల్కతా వెళ్ళిపోవాలి అందుకే అమర్ అని రణ్వీర్ అంటే, ఏంటి అప్పుడే కోల్కతా వెళ్ళిపోతావా, పాపని ఇంకెవరికీ చూపించవా అని అమర్ అడగటంతో, చూపించాల్సిన వారు ఎవరూ లేరు అని రణ్వీర్ అంటాడు. బాగా గుర్తు చేసుకో రణ్వీర్, ఎవరికైనా చూపించాల్సి ఉంటే మళ్ళీ అంత దూరం రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది కదా, కాబట్టి బాగా ఆలోచించుకొని చూపించాల్సిన వాళ్ళకి చూపించి తర్వాత బయలుదేరు అని. సరే మేము స్టార్ట్ అవుతున్నామని అమర్ ఫోన్ పెట్టేస్తాడు. లాయరు 3 టికెట్లు బుక్ చేసేసి మనం కోల్కతా వెళ్ళిపోవాలి, అమర్ వాళ్ళు వస్తున్నారు అని రణ్వీర్ అంటే, అప్పుడేనా అని లాయర్ అంటాడు. అవును, పాపని కోర్టులో చూపించి నా ఆస్తి నేను తీసేసుకోవాలి అని రణ్వీర్ చెప్తాడు. అంటే మనోహరి అబ్జెక్షన్ నో అబ్జెక్షన్ లెటర్ లేందే మనము తీసుకువెళ్ళకూడదు అని చెప్పటంతో, దాందేముంది, అది రాకపోయినా పర్వాలేదు, నో అబ్జెక్షన్ లెటర్పై అది సైన్ చేస్తుంది, ఆ లెటర్ నువ్వు రెడీ చేసుకో అని రణ్వీర్ చెప్తాడు. బాగీకి మచ్చ విషయం చెప్దామంటే ఎక్కడ కనిపించట్లేదేంటి, ఎక్కడ ఉంది అని ఆరు గుమ్మం దగ్గర నిలబడి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే మనోహరి చిత్ర అంజు దగ్గరికి వెళ్తూ ఉండటంతో ఆరు వాళ్ళ వెనకాలే వచ్చి, ఏంటి ఇది విషయం రాబట్టడానికి వచ్చిందా ఏంటని టెన్షన్ పడుతూ వింటూ ఉంటుంది. అంజు, నేను నిన్నొకటి అడుగుతాను చెప్తావా అని మనోహరి అనడంతో, చెప్తే నాకేంటని అంజు అంటుంది. నీకు చాక్లెట్లు, బర్గర్లు, పిజ్జాలు అన్నీ కొనిస్తాను అని మనోహరి చెప్పడంతో అలాగేనని అంజు అంటుంది. ప్లీజ్ అంజు చెప్పకంజు చెప్పకు అని ఆరు అనుకుంటూ ఉంటుంది. సరే నిన్న ఎక్కడికి వెళ్ళారు అని అడగడంతో అనాథాశ్రమానికి అని అంజు చెప్తుంది. వెళ్ళి అక్కడ ఏం చేశారు అని మనోహరి అడగటంతో అనాథాశ్రమంలో ఒక పాపతో మాట్లాడాము అని అంజు చెప్తుంది. అలా రేపటి ఎపిసోడ్లో మనోహరి బుర్కాలో రణ్వీర్ ఇంటికి వెళ్ళగానే అమర్ బాగి మనోహర్ని పట్టుకోవటానికి లోపలికి వస్తారు.